Sangareddy జిల్లా patancheru పట్టణంలో ఉన్న జీవీఆర్ కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఏర్పాటు చేసిన సన్మాన సభలో పాల్గొన్న అమీన్పూర్, తెల్లాపూర్, బొల్లారం మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలచే ఎన్నుకోబడిన మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు పదవీకాలం 5 సంవత్సరాలు పూర్తి అవ్వడంతో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ ఉద్యోగాలు పదవీ విరామం ఉంటుంది, కానీ రాజకీయ నాయకులకు పదవీ విరామం ఉండదు అని వారు తెలిపారు. ప్రజల అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్లడానికి పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తారు. నేను ప్రజల్లో ఎల్లప్పుడూ అండగా ఉంటానని, మనమందరం 24 గంటలు పని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్లు పాండురంగారెడ్డి, తెల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ లలిత సోమారెడ్డి, నియోజకవర్గ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మేడం మేడం చూడండి ఒకసారి.
మా మూడు మున్సిపాలిటీలని మర్యాదపూర్వకంగా అందరికీ మా అందరికీ ఇక్కడ సన్మానించినందుకు మరి మా అన్నకు ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మా 5 ఏళ్ల పదవి కాలంలో మరి 5 చాలా అన్న గుళ్ళు, బళ్ళు, మరి మున్సిపల్ ఆఫీసులే కానీ, ఫంక్షన్ కానీ, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై కానీ, లైట్లు కానీ, ప్రతి ఒక్క విషయంలో మరి అన్న యువతనే మాకు అన్న కాపాడు, నేను మీ వెంట ఉన్నా అన్నట్టు అన్న ప్రతి విషయంలో ఉన్నాడు మా వెంట. కాబట్టి అన్నకు ఎప్పుడు ఈ పదవి కాదు, అన్న మా ఇంటికి పెద్ద అన్నగా భావిస్తున్నాము మేము. ఎందుకంటే మాకు దాదాపుగా ఒక కుటుంబ సభ్యులాగా ఉంటాం మేము. అక్క వాళ్ళు ఫ్యామిలీలో మాకు ఎప్పుడు ఒక కుటుంబ సభ్యులాగానే ఈ 5 ఏళ్ల పదవి కాలంలో అలాగే ఎదురు కాబట్టి నేను మూడు పదవి అయిపోయిందని అనుకుంటలేదు. నేను ఎప్పుడు.
వైస్ చైర్మన్, చైర్మన్ ఏదైతే 5 సంవత్సరాల క్రితము ఇంత పెద్ద బాధ్యతను మాపై ఎంతో నమ్మకంతో మా పైన ఉంచినందుకు, మీరు ఉంచిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు మమేకమై ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటూ ప్రజా అవసరాలను తీర్చే విధంగా మీకు ఎక్కడ కూడా తల ఒప్పుకొని తిరిగే విధంగా మేమందరము పనిచేసినామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా అమీన్పూర్ మున్సిపాలిటీని గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత చాలా చక్కగా ఈ 5 సంవత్సరాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకునే విధంగా మీ సహకారంతో మేమందరం ముందుకు పోవడం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్స్ కానీ, బ్రిడ్జీలు కానీ.
Sir, sir, okay sir, okay. తొందరగా మళ్ళా. Sir, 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 sir.
Patancheru నియోజకవర్గ స్థాయిలో బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ మున్సిపల్ 5 సంవత్సరాల అలా పరిపాలనను పూర్తి చేసుకొని మన పోయిన నెల 27వ తారీఖు వారి వారి మున్సిపాలిటీలలో వారు కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. వెంబడే మేము 29 30 అనుకున్నాము, ఎందుకో అప్పుడు 3-4 రోజులు పెట్టాలని అనుకున్నాం, టైం మిస్ అయింది. కాబట్టి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి 3 మున్సిపాలిటీల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మీకు మీ మున్సిపాలిటీలలో ఉన్న పెద్దలందరికీ, అలాగే ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు వారందరికీ, మండల స్థాయిలో ఉన్న ప్రముఖులందరికీ, ఈ సభలో ఆసీనులైన సోదరులందరికీ, సోదరిమణులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నేను 23వ తారీఖు నాడు తిరుపతి వెళ్ళి 24 తారీఖు నాడు రావడం జరుగుతుంది. మీకు తెలుసు, మా బ్రదర్ మొన్ననే కొడుకు ఎంగేజ్మెంట్ అయింది. దాని తర్వాత కార్డు పట్టుడు పెద్ద పని. ఈ నెల 28కే ఉంటుంది, 15 రోజులు కార్డు 15 తారీఖు అంటే 15 రోజులు 13 రోజులు ఉంటుంది. అలా 15-20 రోజులు అక్కడ పెళ్లి పని మీద ఉండవలసి వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఆలోచన చేసి వాళ్ళకు టైం తీసుకున్నాకనే మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా సరే రాజకీయాలలో ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనేది ఉంటుంది, రాజకీయ నాయకుల రిటైర్మెంట్ అనేది ఉండదు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు మనం గమనించాలి. చాలాసార్లు సర్పంచులుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా చేసిన వాళ్ళు మన సభలో చాలా మంది ఉన్నారు. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు చేసిన వాళ్ళు ఉన్నారు. మన నూతనంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత 3 మున్సిపాలిటీలు చేసుకోవడం జరిగింది, మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరి ఆలోచన మేరకు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా 98%, 95, 97% మనం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు చేసుకోవడం జరిగింది లాస్ట్ టైం. మళ్ళీ తిరిగి మీరందరూ 5 సంవత్సరాల కాలం కౌన్సిలర్ కానీ, కౌన్సిల్ మెంబర్ కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ ప్రజల ముందు తలెత్తుకుని తిరిగే రీతిలో జవాబుదారీగా పనిచేసినందుకు మీ అందరూ మీరు శిరసు వంచి నమస్కరించుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు మన మీద పెట్టిన బాధ్యతలు ఎక్కడ వమ్ము చేయదు. పూర్తి స్థాయిలో మనం దాన్ని స్వీకరించి వాళ్ళ సమస్యలను స్వీకరించి పరిష్కరించే మార్గంలో మనం ముందుకెళ్ళాలి. మన ఇంట్లో తాతను, తండ్రి, అమ్మను చనిపోయి ఉంటారు, ఇంట్లో బాడీ ఉంటుంది, మన బాధలు మనకు ఉంటాయి, బయటకు వస్తాడు చేసుకుంటా మనం నవ్వుకుంటా రిసీవ్ చేసుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీ అది ఒకటి చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే లీడర్షిప్లో అది అవసరం. మన ఇంట్లో బాడీ మన ఇంట్లో చనిపోయి ఉంటారు, వాడు ఏడ్చుకుంటే మనం ఏం చూసుకుంటే ఆశ పెట్టుకొని మన బాధలు దిగమింగి ఆ బాధలు మనం నవ్వుకుంటూ స్వీకరించి పరిష్కరించే మార్గంలో ఆలోచన చేయాలి. తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు, అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. నేను అనుకుంటా ఉన్న పూర్తి స్థాయిలో ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే గ్రామ పంచాయతీ మెంబర్ కాడికి వెళ్ళి, కౌన్సిలర్ కాడికి వెళ్ళి, సర్పంచ్ కాడికి వెళ్ళి, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు ఇలా జవాబుదారీగా పనిచేసిన పూర్తిగా నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ప్రతి క్షణము, ప్రతిరోజు ఏ గ్రామంలో ఏం జరుగుతుందో నేను రిపోర్ట్ తీసుకుంటా ఉంటాను. అధికారుల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, ఇంకో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనుకోండి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. మా సర్పంచ్ ఏం చేస్తున్నారు, మా ఎంపీటీసీ ఏం చేస్తున్నారు, మా మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తున్నారు, వైస్ చైర్మన్ ఏం చేస్తున్నారు, ఎక్కడైనా తప్పుడడుగు వేసి డ్యామేజ్ కాకుండా ఎప్పటికప్పుడు ఖర్చు చేస్తూ ఉంటాను. నాకున్న అలవాటు అది. ఆ విధంగా మీరు చక్కగా 5 సంవత్సరాల కాలాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుని చాలా సంతోషం. ఉడతా భక్తి ప్రోత్సహించడానికి మిమ్మల్ని ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఒక శాలువా దండతో మిమ్మల్ని సత్కరించి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మిమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. రేపు రాబో కాలంలో తిరిగి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, ఇంకో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ కానీ, కార్పొరేట్ ఎలక్షన్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏది వచ్చినా సరే మీరందరూ తప్పకుండా మీరు మాజీ అయిన మరి ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా, లాభం చేయకుండా ప్రజల సమస్యలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మా దృష్టికి తీసుకెళ్ళండి. ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ మన మీద పెట్టే నమ్మకాన్ని జనాలను ఎక్కడ వమ్ము చేయకుండా మన జవాబుదారీగా తలెత్తుకొని తిరిగే రీతిలో మనం పనిచేయాలి. ఎన్ని రోజులు బతకడం అనేది కాదు, మనం ఏం పని చేసాం అనేది కావాలి. ఎవరైనా చనిపోయి ఉండదు, ఒకరోజు లేకపోతే ఒకరోజు ఎవరైనా పుట్టినవాడు గిట్టక తప్పదు. కాబట్టి మనకున్న అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. అందరి కౌన్సిలర్ కాదు, అందరి ఎంపీటీసీ కాదు, అందరి గ్రామ పంచాయతీ మెంబర్ కాదు, మున్సిపల్ చైర్మన్ కాదు, ఎంపీపీ కాదు, జెడ్పీటీసీ కాదు. మనకి 4 కోట్ల మంది జనము, 119 మంది ఎమ్మెల్యే.